పిరికితనం, మోసం తప్ప. సో యువతరానికి అండగా ఉండడానికి అన్న నాదెండ్ల గారు వచ్చారు జనసేన పార్టీలో. యువతరానికి నిరుద్యోగంతో నలిగిపోకుండా ఉపాధి అవకాశాలు కల్పించేలా అన్న నాదెండ్ల గారు జనసేన పార్టీలోకి వచ్చారు. ఇది భావితరాలకి, భవిష్యత్తుకి, తెలుగు ప్రజల భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి అన్న మనోహర్ గారు జనసేనకి అండగా పలకటం, అండగా ఉండటం నాకు చాలా కొండంత నైతిక మద్దతునిచ్చింది, కొండంత నైతిక మద్దతునిచ్చింది. మేమిద్దరం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అన్న నాదెండ్ల మనోహర్ గారు నేను, మా మధ్య ఏమి కోరికలు లేవు, ఏమి చేద్దాం రాష్ట్రానికి, మన నియో మన తెనాలి నియోజకవర్గం దగ్గర నుంచి తెనాలి నియోజకవర్గం దగ్గర నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఏమేం చేయగలం. ఇంత ప్రేమ తెనాలి నియోజకవర్గం మీద మనోహర్ గారికి, రాష్ట్ర ప్రజల మీద, తెలుగు ప్రజల మీద, తెలుగు ప్రజల మీద ప్రేమ, దేశ సమగ్రత మీద ప్రేమ మమ్మల్ని ఇద్దరిని ఈ రోజున మీ ముందు ఇలా నిలబెట్టినాయి. తెనాలి మన యువత ముందు నిలబెట్టినాయి, పెద్దల ముందు నిలబెట్టినాయి. చాలా మనస్ఫూర్తిగా మీ మద్దతు కావాలి. కేవలం అరుపులు, కేకలు, చప్పట్లు, కేకలు కాదు, నినాదాలు కాదు. మనం కావాల్సిన చిత్తశుద్ధిగా, త్రికరణ శుద్ధిగా ఒక అండగా ఉందాం అన్న మనోహర్ గారికి. నేను నా చివరి శ్వాస వరకు, ఆఖరి శ్వాస వరకు అన్న మనోహర్ గారితో నడుస్తాను. చివరి శ్వాస. ఒక దార్శనికుడు, ఒక ద్రష్ట, భవిష్యత్తు తరాల బాధ ఎలా ఉంటుంది ఈ పరిస్థితి తీసుకుంటే ఆలోచించగలిగే ద్రష్ట, దార్శనికుడు. అలాంటి దార్శనికుడు ఎక్కడో రాకుండా ఉండిపోతే అలాంటి ఉద్దను మరి ఏ ఏ ఉద్దేశంతో పాపం అలాంటి వ్యక్తికి రాజకీయాల్లో చాలా బలంగా ఒక తేజస్సు, ఒక విద్యుత్ తరంగం అది. అలాంటి వ్యక్తి జనసేనకి అండగా ఉంటానని వచ్చి ఒక తల్లికి పుట్ట ఒక తల్లికి పుట్టకపోయినా మేము ఇద్దరం అంత బలమైన అన్న అన్న తమ్ముళ్ళ బలం ఉన్న వాళ్ళం, ఇద్దరు సంబంధం వాళ్ళం. అంత ప్రేమ, అంత ఆప్యాయత, ఈ ఆప్యాయత, ఈ ప్రేమ, ఈ ప్రేమ, ఈ ఆప్యాయత. మీరు కూడా కెమెరాస్ ఆపరేట్ చేసి కొంచెం కూర్చోండి, కొంచెం మీరు కూడా కొంచెం కింద కూర్చోండి, కొంచెం ఇబ్బంది పడు కొంచెం. आप सिक्योरिटी आप भी थोड़ा पीछे चले प्लीज, आप भी थोड़ा पीछे चले ప్లీజ్. ఓకే బస్. ఎందుకు ఇది చాలా ముఖ్యమైనది.
నేను అన్న మనోహర్ గారిని, నాకు ఒక అన్న చిరంజీవి అయితే, ఒక తల్లికి పుట్టిన అన్న చిరంజీవి అయితే, నాకు ఇంకొక అన్న నాదెండ్ల మనోహర్ గారు. ఒక అన్న జయనాదెండ్ల కరుణివ్వకండి, ఒక అన్న నాకు జీవితాన్ని ఇస్తే, నాకు జీవితాన్ని ఇస్తే, అన్న చిరంజీవి జీవితాన్ని ఇస్తే, అన్న నాదెండ్ల నాకు మద్దతునిచ్చా, నాకు నైతిక మద్దతు. నేనున్నాను పద, నేనున్నాను పద, నువ్వు ధైర్యంగా ఉండు. మన యువతకేం చేద్దాం, ప్రజలకేం చేద్దాం, రాబోయే తరాలకి ఏం చేద్దాం. ఇంత ప్రేమ, ఇంత ప్రేమ అంటే అన్నదమ్ములకి ఒక తల్లికే పుట్టాల్సిన అవసరం లేదు. ఇది నాకు భగవంతుడు, ప్రకృతి దేవి ఇచ్చిన అన్న, సోదరు సమానుడు, సోదరుడు. ఆయన నాకు అండగా ఉన్నారంటే మొత్తం రాష్ట్రానికి అండగా ఉన్నట్టు, తెలుగు ప్రజలకు అండగా ఉన్నట్టు, దేశ సమగ్రతను కాపాడే ఒక బలమైన శక్తి నాదెండ్ల మనోహర్ గారు. అలాంటి వ్యక్తి, అలాంటి అన్న, అలాంటి సోదరుడు మాకు దిశానిర్దేశం చేయడానికి, మాకు నైతిక మద్దతు ఇవ్వడానికి, అండగా నిలబడడానికి, అలాంటి అన్నకి మనస్ఫూర్తిగా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. సో ముందు ముందు నాకు కావాల్సింది మనకి తెనాలి ఎంత బద్దలు కొట్టే విజయం సాధిస్తారో మీరు చేసి చూపించాలి. నాకు అన్న గొప్పతనం, అన్న మనోహర్ గొప్పతనం, అన్న మనోహర్ గొప్పతనం నాకు చాలా బాగా ఎరిగిన వాడిని. విశాలమైన భావాలు, అలాంటి అన్నకి మీరు తమ్ముళ్ళు ఎలా చూస్తారో నేను అన్నని అదే చూస్తాను. మన అన్నని బలంగా కాపాడుకుందాం, అన్నని బలంగా నిలబెడదాం, అన్న బలం తీసుకొని రాష్ట్రానికి మంచి చేద్దాం, రాష్ట్రానికి సత్ఫలితాలను ఇద్దాం, రాష్ట్రానికి బలమైన దిశానిర్దేశం చేద్దాం. అవకాశవాద రాజకీయాలు కాకుండా విలువలున్న రాజకీయం చేసే గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి అన్న నాదెండ్ల. అలాంటి మీరింత చెమట పడతారు, నాకెంత మొత్తం తడిచిపోయిన ఏం పర్లా. అన్న నాదెండ్ల ఎంత శ్రమ పడ్డారో మీకు తెలియదు. లాస్ట్ సంవత్సరంలో అంత నలిగిపోయారు. అంటే తీసుకోవడానికి, ప్రజలకి అండగా నిలబడడానికి అన్నీ ఛేదించుకొని, అన్నీ ఛేదించుకొని, భేదించుకొని, విభేదించి, అన్ని మొత్తం అడ్డంకులను తొలగించుకొని ఈ రోజున జనసేన పార్టీలోకి వచ్చారు. అలాంటి అన్నకి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా అన్న మనోహర్కి మీకు అండగా ఉంటాం.
మిమ్మల్ని మీరు మాకు దిశానిర్దేశం చేయండి, మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలు రెడ్డి గారికి పేరు పేరున, నియోజకవర్గం నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఈ రోజున ఈ రోజున పార్టీలకి మనం నినాదాలు కాదు, నినాదాలు సంతోషం, ఇక నినాదాల కంటే కూడా మనకు చాలా బలమైన బాధ్యత ఉంది. మీరందరూ మనకి ఓట్లు తీసేయడం జరుగుతూ ఉంది ప్రతి నియోజకవర్గంలో. రీ రిజిస్టర్ చేయించుకోండి, కొత్త ఓట్లు రిజిస్టర్ కావాలని చేయించండి, కొత్త ఓట్లు రిజిస్టర్ చేయించండి. అన్నిటికంటే పెద్దలకి, నియోజకవర్గ పెద్దలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది కూడా మన యువతకి కొంత దిశానిర్దేశం చేయండి. మనం కూడా పెద్దల నుంచి నేర్చుకోవాల్సింది, నియోజకవర్గ పెద్దల నుంచి మనం వారి చెప్పిన విధి విధానాల్ని అలాగే మన ఆశయాల్ని రెండు పంచుకుంటూ జనసేన పార్టీని బలోపేతం చేద్దాం, రాష్ట్రానికి ఉపయోగపడదాం తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ఒక మారు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వచ్చిన నాన్నలందరికీ, జన సైనికులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎంతో సహాయంతో కూర్చున్న అక్క చెల్లెలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.